హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఆ, అందరూ కూడా కేంద్ర కొలువులపై ఎందుకు ఈ అనాసక్తి అనేది ఈనాడు పేపర్లో న్యూస్. అవునండి, నేను అడుగుతున్నాను, ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ పెట్టట్లేదు ఎవరు, మన తెలుగు వాళ్ళు ముఖ్యంగా? ఎందుకంటే ఎస్ఎస్సి సీజీఎల్ అనేది నిన్నటితో దరఖాస్తు చివరి రోజు ముగింపు తేదీ అయిపోయింది. నిన్న రాత్రి పదకొండు గంటలకు క్లోజ్ అయిపోయింది. కానీ అందరూ కూడా గ్రూప్ టూ గురించి చూస్తున్న చూసే ఆసక్తి ప్రతి సంవత్సరం వేసిన ఎస్ఎస్సి సీజీఎల్ మీద కానీ వీటి మీద ఎందుకు పెట్టట్లేదు? ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయి కదా, కానీ ఎందుకు మన తెలుగు వాళ్ళు మొగ్గు చూపట్లేదు? కానీ మన పక్క రాష్ట్రం అనేది తమిళనాడు మొగ్గు చూపిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా మూడు నుంచి ఐదు పర్సెంట్ మాత్రమే మన తెలుగు రాష్ట్రాల నుంచి పెడుతున్నారు వీటికి అప్లికేషన్స్. అప్లికేషన్స్ పెట్టి కూడా దాంట్లో ఎగ్జామ్ రాయడానికి కూడా సుముఖంగా ఉండటం లేదు. అప్లికేషన్స్ పెడుతున్నారు కానీ చాలామంది. ఇదేంటంటే డిగ్రీ, ఇంటర్, టెన్త్ లెవెల్లో కూడా వస్తున్నాయి నోటిఫికేషన్స్. కానీ ఏం చేస్తున్నారు, ఉన్నత విద్య అభ్యసించడానికి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేయడానికి కూడా మన దేశాలు దాటి వెళ్ళిపోతున్నారు. కానీ వీటిల్లోని ఈ ఎస్ఎస్సి సీజీఎల్ దాంట్లోని సెన్ ఇంజనీర్స్ కూడా ఉన్నాయండి జాబ్స్. ఇవి పట్టించుకోవటం లేదు ఎందుకు? చాలామంది అప్లై చేయట్లేదు. అదే గ్రూప్ టూ అయితే రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వచ్చింది కదా, దానికి దగ్గర దగ్గర ఐదు లక్షల మంది అభ్యర్థులు పెట్టారండి. పోస్టులు ఎక్కువ లేకపోయినా కానీ, పోస్టులు వెయ్యి కూడా లేవు, కానీ దానికి ఐదు లక్షల మంది పెట్టారు. కానీ ప్రతి సంవత్సరం ఇచ్చే ఈ నోటిఫికేషన్ మాత్రం ఎందుకు వదిలేస్తున్నారు? నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఈ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి నేను ఇప్పుడు ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తారో ఎవరికీ తెలియదు. వేసినా బోల్డ్ దీని మీద కోర్టు కేసులు అవి ఎప్పుడూ ఉంటూనే ఉంటున్నాయి. ఏజ్ ఏజ్ అని ఇవని చాలా ఉంటున్నాయి. కాబట్టి ఈ ఎస్ఎస్సి సీజీఎల్, ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇవి ఎవ్రీ ఇయర్ వేస్తూనే ఉన్నారు కాబట్టి వీటి మీద కూడా కొంచెం దృష్టి సారించండి అని చెప్తున్నా. ఎందుకంటే శాలరీస్ కూడా మంచిగానే ఉన్నాయి, అంతా మంచిగానే ఉన్నాయి, కానీ వీటి గురించి ఎందుకు ఆలోచించట్లేదు? అందుకని ఒకసారి వీటి గురించి కూడా ఆలోచించి మీ ఆలోచనని ఒక్కసారి మార్చుకోండి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ ఎప్పుడు పడతాయో తెలియని వాటి గురించి ఆలోచించే బదులు ఈ central government jobs every year పడతాయి కాబట్టి వీటి మీద దృష్టి సారించి ప్రిపరేషన్లో ఉండండి. ఉన్నారనుకోండి, స్టేట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అవి కూడా రాసుకోవచ్చు కదా. ప్రిపరేషన్ అనేది అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా. కాబట్టి ఒక్కసారి అభ్యర్థులు అందరూ, నిరుద్యోగ అభ్యర్థులందరూ, చదువుకున్న యువత అందరూ వీటి గురించి ఆలోచించాలని నేను కోరుకుంటున్నా. తర్వాత ఇంక మీ ఇష్టం అండి.